హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Hero Shivaji చేసిన కామెంట్స్ ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఇదే వీడియో మనకి వైరల్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు శివాజీ గారు దండోరా మూవీ ఈవెంట్లో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. హీరోయిన్ల డ్రెస్సింగ్ స్టైల్ పై ఏకంగా అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. అతను మాట్లాడిన కొన్ని కొన్ని మాటలు అయితే చాలా దారుణంగా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి డ్రెస్సింగ్ విషయానికి చూసుకున్నట్లయితే అందంగా రెడీ అవ్వడం, నిండుగా కప్పుకోవడం బట్టలు అనేది ఒక పద్ధతే కానీ సామాన్లు చూపించుకోవడం ఒక పద్ధతి కాదు, అది అందం కాదు అంటూ అతను కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడం జరుగుతుంది. ఈ వ్యాఖ్యలకు సంబంధించి చాలా దుమారం రేగుతున్నప్పటికీ కూడా కొంతమంది వీటికి రీట్వీట్లు ఇస్తూ వెళ్తున్నారు. ఇక్కడ మనం ఎక్కడ చూసుకున్నా సరే, ఏది వైరల్ అవుతున్నా సరే ఇప్పుడు మనకి ఎక్కువ రెస్పాండ్ అయ్యే పర్సన్ అంటూ చిన్మయ్ గారు, అలాగే అనసూయ గారు. ఇప్పుడు దీని మీద కూడా చిన్మయ్ గారు ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. అదేంటో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, Telugu actor Shivaji doles out unnecessary advice to actresses using slurs like దరిద్రపు M, saying they need to wear saris to cover their సామాన్, a word insults. అంత పెద్ద శివాజీ గారు అంత పెద్ద సెలబ్రిటీ అయ్యుండి అంత చీప్ వర్డ్స్ ఎలా యూజ్ చేస్తారు? ఇలాంటి వాటిలో అసలు సామాన్లు అని వాడకపోయి ఉంటుంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే అసలు సామాన్లు ఏంటండి, రీసెంట్లీ మనం సోషల్ మీడియాలో ఎక్కువగా చూసాం. ఈ వర్డ్ వల్ల ఒక ఆమె ఫేమస్ అవ్వడం జరిగింది. వీటి వల్ల ఇప్పుడు ఇతను మాట్లాడుతుంటే వాళ్ళు అదే చేసి ఇప్పుడు ఇతను కూడా అదే వర్డ్ యూజ్ చేస్తే వాళ్ళకి ఇతనికి డిఫరెన్స్ ఏమై ఉంటుంది? అసలు వాళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చేసిన తప్పులకి మళ్ళాంటి వాళ్ళు సర్ది చెప్తూ మనం చెప్పాల్సిందే కానీ వీళ్ళు కూడా సామాన్లు అని అంత గలీజ్ వర్డ్స్ యూజ్ చేయడం కరెక్ట్ కాదు. ఇక్కడ మనం అలాగే చూసుకున్నట్లయితే actor Shivaji played a villain in a fantastic film and up to becoming the hero for incel boys. The point is these are professional spaces where Shivaji is using words like దరిద్రపు ఎం. అసలు వర్డ్స్ యూజ్ చేస్తే చేశారు. ఇక్కడ మనం శివాజీ గారు చెప్పినట్లయితే ఇలాంటి డ్రెస్సులు వేసుకున్నప్పుడు మేము లోపల ఏం ఫీల్ అవుతామో ఏ అంటూ చెప్తూ వచ్చారు. ఇక్కడ వీళ్ళు ఇలాంటి డ్రెస్ వేసుకున్నప్పుడు మేము లోపల తిట్టుకునేది ఏంటి అంటే ఇది ఇలా వేసుకొని వచ్చిందేంటి దరిద్రపు ఎం అని మేము తిట్టుకుంటాం అని చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఇతను నిజంగా ఒక ఆడదానికి రెస్పెక్ట్ ఇచ్చుంటే ఇలాంటి వర్డ్స్ యూజ్ చేసేవారు కాదు. ఎందుకంటే మనకి ఇలాంటి కల్చర్ రిలీజియన్ ఎందుకు చూపిస్తున్నారు శివాజీ గారు మనకి తెలియదు. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే డ్రెస్సింగ్ స్టైల్ అనేది మన ఇష్టం అంటూ చాలా మంది సెలబ్రిటీస్ రెస్పాండ్ అవ్వడం జరిగింది. అలాగే వ్యూవర్స్ కూడా మనకి కామెంట్స్ పెట్టడం జరిగింది. అలాగే అనసూయ గారు కూడా దీని మీద రెస్పాండ్ అవ్వడం జరిగింది. మా శరీరం మా ఇష్టం, మాకు నచ్చిన బట్టలు మేము వేసుకుంటామంటూ Anasuya గారు కూడా దీని మీద రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఏదేమైనా కానీ శివాజీ గారు అంత పెద్ద గ్రేట్ ఆర్టిస్ట్ అయి ఉండి అంత ఈజీగా ఒక హీరోయిన్స్ డ్రెస్సింగ్ స్టైల్ మీద అంత ఈజీగా ఇలాంటి చీప్ వర్డ్స్ యూజ్ చేయడం మాత్రం కరెక్ట్ కాదనిపిస్తుంది. కొంతమంది ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్, శివాజీ గారు చెప్పిన దాంట్లో తప్పేముంది, ఇవన్నీ మన సోషల్ నార్మ్సే అతను చెప్పారు అంటూ చాలా మంది అతనికి సపోర్ట్ చేస్తూ కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంకొంతమంది అలా చెప్పుండకూడదు, ఒకవేళ చెప్పినా ఒక మంచి వేలో చెప్పాల్సింది, అంతేగాని ఇలాంటి వర్డ్స్ సామాన్లు దరిద్రపు ఎం ఇలాంటి వర్డ్స్ యూజ్ చేసి చెప్పాల్సిన అవసరం ఏమంటూ కొంతమంది కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఏదేమైనా కానీ శివాజీ గారు మనం గత కొన్నాళ్ళుగా చూస్తున్నట్లయితే ప్రతి మూవీ ఈవెంట్కి రావడం, ఇలాంటివి ఏదో ఒకటి వ్యాఖ్యలు చేయడం, అతని మూవీకి ప్రమోషన్ పెంచుకోవడం, మూవీ మీద ఎగ్జైట్మెంట్ పెంచడం జరుగుతూనే ఉంటుంది. అలాగే ఈ మూవీ మీద కూడా ఒక ఇంప్రెషన్ పెంచడం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేశారా? అసలు శివాజీ గారు ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు, ఎవరిని ఉద్దేశించి చేశారు, ఏంటి అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. మరి శివాజీ గారు దీని మీద ఏమైనా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఎందుకంటే చాలా వరకు ఈ వీడియో వైరల్ అవుతూనే ఉంది. నిజంగా ఇలాంటి వర్డ్స్ ఎందుకు యూజ్ చేశారు శివాజీ గారు అనేది అయితే అర్థం కావట్లేదు. సో మరి ఏదేమైనా కానీ ఒక అమ్మాయి డ్రెస్సింగ్ మీద ఇలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఒక చీర కట్టుకోవాలి, సామాన్లు బయటకి వదిలేయడం కాదు. చీర కట్టుకుంటే అంతా మొత్తం కప్పుకుంటే అందంగా ఉంటారు, దాన్ని ఆడది అంటారు. ఇలాంటి మాటలు మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఏదేమైనా కానీ శివాజీ గారు ఎవరిని ఉద్దేశించి అన్నారు? శివాజీ గారు ఇప్పటికైనా దీని మీద ఏమైనా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉందా? సారీ చెప్పే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. చిన్మయ్ గారు అలాగే ఇక్కడ చెప్పడం జరిగింది, అతను జీన్స్ అండ్ హుడీ వేసుకొని వచ్చారు కదా, అతను కూడా ధోతి కట్టుకోవాల్సింది, మరి అతను ఎందుకు కల్చర్ని పాటించట్లేదు, అతను ఎందుకు స్టైలిష్ గా జీన్స్ వేసుకొని హుడీ వేసుకున్నారు, అతను కూడా మన కల్చర్ని పాటించి ఉండాల్సింది, రీజన్ని పాటించాల్సి ఉంది, అతను కూడా ఒక పంచగట్టో ధోతినో కట్టుకొని రావాల్సింది అంటూ మనకి చిన్మయ్ గారు ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. ఏదేమైనా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కల్చర్ వచ్చిందే మనకి ఇండస్ట్రీ వాళ్ళు హీరోయిన్స్ వేసుకోవడం వల్లే. మరి అతను కూడా ఒక యాక్టరే కాబట్టి అక్కడ నుంచి వచ్చిన కల్చర్నే కదా ఇది. మరి ఎందుకు అతను ఇలా మాట్లాడడం జరిగింది? ఎందుకంటే మనకి చాలా వరకు సెలబ్రిటీసే ఇలా వేసుకుంటూ ఉండడం జరుగుతుంది, మరి వాళ్ళ నుంచి వచ్చిన కల్చరే కదా. ఏదేమైనా కానీ నిజంగా ఒక ప్రొడ్యూసర్ వేసుకోమన్నా సరే, ఆ కాస్ట్యూమ్ డైరెక్టర్ వేసుకోమన్నా సరే, వాళ్ళు కూడా ఒక మేలే కదా, వాళ్ళు చెప్తేనే వీళ్ళు వేసుకుంటున్నారు కదా. సరే, చాలా మంది ఆప్షన్స్ వదులుకుంటారు మేము వేసుకోము అంటూ, కానీ చాలా మంది వేసుకోవడం వల్లే వీళ్ళు అలా వేసుకోవడం జరుగుతుంది కదా. సో తప్పు ఎవరిలో ఉంది అంటారు? ఇలా కల్చర్ తెచ్చింది వాళ్ళే, మళ్ళీ అనే వాళ్ళు కూడా వాళ్ళే అన్నప్పుడు దీని మీద ఎలా యాక్షన్స్ తీసుకోవాలంటారు? అసలు శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు కరెక్టే అంటారా, లేకపోతే ఏంటి, ఎవరు చేసింది తప్పు అంటారు? ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నా సరే ఆ వర్డ్స్ యూజ్ చేసి ఉండకపోకూడదు అనేది అయితే చాలా వరకు అనుకుంటున్నారు. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.